సో మీరు ఆ 10% గ్రోత్ ప్రకారం చూసుకుంటే ఇయర్ వైజ్ మనకి ఉదాహరణకి 25-26 18,826, అట్లాగే 29-30 కల్లా 27,562, అట్లాగే 35-36 కల్లా 34, 35, 35 48,000, ఇలా పెరుగుతూ 10% 10% లా పెరుగుతూ 2046-47 కల్లా 1,39,310 మెగావాట్స్ పవర్ ఈ రాష్ట్రానికి అవసరం. సో ఈ స్థాయిలో గ్రోత్ ఉండబోతా ఉంది ఈ రాష్ట్రం. సో ఈ రాష్ట్రానికి ఈ స్థాయిలో ఇంత గ్రోత్ అవసరం ఉంటే మనం ఉన్నటువంటి కాంట్రాక్టెడ్ కెపాసిటీ ప్రస్తుతం ఉన్నది ఎంత చూస్తే ఉదాహరణకి total installed contracted capacity వచ్చేసి 20,754. దీంట్లో సోలార్ ఇంత, విండ్ 128, హైడ్రో ఇంత, అదర్ ఎన్సీ ఇంత, విండ్ కలిపితే 26 ఏప్రిల్ 26 కల్లా near about you require this capacity as on కొత్తవి కూడా యాడ్ అయితే 24,769. ఇప్పటి వరకు కాంట్రాక్ట్ కెపాసిటీ, ఇప్పుడు ఆన్గోయింగ్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ కూడా కలుపుకుంటే మొత్తం రాష్ట్రంలో అందుబాటులో ఉండబోయేటువంటి పవరు 24,769.6 megawatts only. So మరి మన డిమాండ్ ఉదాహరణ చూస్తే 5 years 10% average లెక్క చూస్తూ ఉంటే ఎంత పెరుగుతుందో మీరు చూశారు లాస్ట్ స్లైడ్. సో ఈ పరిస్థితిలో how do we plan it? Plan చేయాలంటే what is energy requirement? సరే, ఇప్పుడు ఆ గ్రోత్ ప్రకారం energy requirement as per Central Electricity Authority ప్రకారం చూసుకుంటే 25-26కి మనం -3,504 మిలియన్ యూనిట్స్లో మైనస్లో ఉండబోతా ఉన్నాం. 26-27 కల్లా 28-39 కల్లా -2,405 మిలియన్ యూనిట్స్ మైనస్లో ఉండబోతా ఉన్నాం. అట్లాగే 34-35 కల్లా -27,656 మిలియన్ యూనిట్స్ పవర్ డెఫిషిట్లో ఈ రాష్ట్రం ఉండబోతా ఉంది. సో ఇంత డెఫిషిట్ ఉన్నప్పుడు మనం అనుకున్నటువంటి లక్ష్యాల్ని, దానికి కావాల్సిన పవర్ని ఆ టైంకి అందించకపోతే, ప్లాన్ చేసుకోలేకపోతే మనం డెఫినెట్గా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
Energy requirement as per bottom up, అదేమో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ ప్రకారం ఇంత మైనస్లో ఉండబోతున్నాం అని చెప్పాం. కానీ దానికంటే ఎక్కువగా ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రెస్, ఈ ఇండస్ట్రియల్ గ్రోత్, లేకపోతే క్లస్టర్స్, రేపొద్దున వచ్చే ఫ్యూచర్ సిటీ, లేకపోతే ఆ పైన వచ్చేటువంటి triple R regional ring road, outer ring రోడ్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యలో వచ్చేటువంటి 39 radial roads, each radial roads మధ్యలో వచ్చేటువంటి అనేక రకాలైన క్లస్టర్స్, అది ఫార్మా కావచ్చు, టెక్స్టైల్ కావచ్చు, IT hub కావచ్చు, రకరకాల క్లస్టర్స్కి వచ్చేటువంటి డిమాండ్ని ఈ రాష్ట్రం ఎస్టిమేషన్ ప్రకారం చూస్తే 25-26 కల్లా -7,463 మైనస్ ఉండబోతా ఉన్నాం. ఈ 29-30 కల్లా -9,734 మిలియన్ యూనిట్స్ మైనస్లో ఉండబోతా ఉన్నాం. 34-35 కల్లా -62,656 మైనస్లో ఉండబోతుంది. ఈ షార్టేజ్ ఉండిపోతుంది. దీన్ని అట్లాగే 3 ట్రిలియన్ ఎకానమీ ప్రకారం ఒకవేళ ఎవ్రీ ఇయర్ 10% గ్రోత్ ఉండాలి కాబట్టి దాని ప్రకారం చూస్తే 25-26 కల్లా -163 మిలియన్ యూనిట్స్ తక్కువలో ఉన్నాం. 29-30 కల్లా -17,193 తక్కువలో ఉన్నాం. 34-35 కల్లా -86,990 మిలియన్ యూనిట్స్ డెఫిసిట్లో ఉన్నాం. సో ఈ వీటన్నిటిని అధిగమించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్లాగే ఇప్పుడు energy, green energy, why green energy? So ఇది ఒకటే పవర్ అసలు మనకు ఎంత కావాలని చెప్పుకున్నాం. అందులో అసలు గ్రీన్ ఎనర్జీ కూడా మళ్ళీ ఎందుకనేది కూడా ఈరోజు చాలా చోట్ల చర్చ జరుగుతుంది, అందరికి తెలియాల్సినటువంటి అవసరం కూడా ఉంది.